Hi, Life Insurance Corporation of India అత్యంత జనాదరణ పొందినటువంటి పాలసీలను జీవన లాభు మరియు జీవన ఉమాంగు, జీవన్ ఆనంద్, లైఫ్ ఫెస్టివల్, జీవన లక్ష్య, endowment plan, Jeevan Tarun, money back 920 మరియు 921 పాలసీ నెంబర్లు, టేబుల్ నెంబర్లు, చిల్డ్రన్స్ మనీ బ్యాక్, ఈ పాలసీలన్నీ కూడా సెప్టెంబర్ 30వ తారీఖు లోపు క్లోజ్ చేయాలని IRDA వారు IRDA నిబంధనల మేరకు LIC పాలసీల నిబంధనలు మారుతున్నాయి. కాబట్టి పాలసీ చేయాలనుకునేవారు సంప్రదించండి. LIC చేయాలి అంటే డబ్బు లేకపోవటం కాదు. LIC లేకపోవటం అంటే డబ్బు లేకపోవటం కాదు, మనకి ఆలోచన లేకపోవటం మాత్రమే. దయచేసి గమనించండి మిత్రమా, ఆలోచన లేకపోవటం మాత్రమే, డబ్బు లేకపోవటం కాదు. ఒక మనిషి డబ్బు లేకపోయినా 30,000తో ఫోన్ కొంటాడు, 50 లక్షలతో ఇల్లు కొనటానికి ముందుకెళ్తాడు, డబ్బు లేకపోయినా లోన్ తీసుకొని మరీ ముందుకెళ్తాడు. అదే ఫ్యామిలీ కోసం ఒక ఆరోగ్య బీమా కానీ, అనుకోని ఆపద వస్తే జీవిత బీమా కానీ, భవిష్యత్తు అవసరాల కోసం ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదు. ఆధునిక పోకడలకు, దుబారా ఖర్చులకు ముందు వరుసలో ఉంటాడు. దీనికి కారణం డబ్బు లేకపోవటం కాదు, కేవలం LIC అనే ఆలోచన లేకపోవటం మాత్రమే. హెల్త్ ఇన్సూరెన్స్ మరియు లైఫ్ ఇన్సూరెన్స్లు ఒక్కసారి ఆలోచించండి మిత్రమా.